ఇష్టానికి ప్రేమకు చాలా తేడా ఉంది. నాకు కావాలనుకోవడం ఇష్టం, నాకు మాత్రమే కావాలి అనుకోవడం ప్రేమ. నమ్మకం అనేది ఒక బలం. ఆ బలం పోగొట్టుకున్న రోజు ఏ బంధం తోడు ఉండదు. విలువ, ఇష్టం విలువ ఒకరు చెబితే తెలిసేవి కావు. కష్టాన్ని, ఇష్టాన్ని స్వయంగా అనుభవించి అనుభూతి చెందినప్పుడు మాత్రమే తెలుస్తాయి. ఎదుటివారు పడే కష్టం తేలికగాను, చూపించే ఇష్టం చులకనగాను కనిపిస్తుంది, అనిపిస్తుంది. ఈ రోజుల్లో నటించే వాళ్ళు నలుగురితో బాగానే ఉన్నారు. యథార్థంగా మాట్లాడేవారు ఒంటరిగానే ఉంటున్నారు. అందుకే అన్నారు, యథార్థవాది లోక విరోధి. కష్టాలు వచ్చినప్పుడు కాలాన్ని తిట్టకు. నాకే ఎందుకు ఇలా అవుతుందని ఒక్క మాట గుర్తుంచుకో. కాలం మంచి ఆటగాడికే పోటీ ఇస్తుంది కానీ చేతగాని చవటలకు కాదు. ఆడి చూడు, గెలుపు చాలా గొప్పగా ఉంటుంది. ఉన్నది ఒకటే జీవితం, పూర్తిగా జీవించు. లోపల ఒకటి దాచి బయటికి ఒకటి చూపించి నువ్వు సాధించేదేంటి? ఉన్నది ఉన్నట్టే చెప్పు. నీ వాళ్ళు అయితే అర్థం చేసుకుంటారు, అర్థం చేసుకోలేదంటే నీ వారు కాదు. గుడిలో 1,00,000 రూపాయలు విరాళం ఇచ్చినా నిన్ను భక్తుడనే అంటారు. అదే ఆకలితో ఉన్నవాడికి అన్నం పెడితే నిన్ను దేవుడు అంటారు. నిరాశలో ఆశ ఉంది, తిరస్కారంలో పరిష్కారం ఉంది, ఓటమిలో ఓరిమి ఉంది, నిర్లక్ష్యంలో లక్ష్యం ఉంది. నిదానంగా ఆలోచిస్తే అన్నిటిలో ఒక అద్భుతమైన సమాధానం ఉంది. ఇతరులకు మనం ఇవ్వగలిగే ఉత్తమ బహుమతి వారిని ప్రశాంతంగా ఉండనివ్వడం. మనది అని రాసిపెట్టి ఉంటే ఈ ప్రపంచంలో ఎక్కడ ఉన్నా సరే అది మనకే దక్కి తీరుతుంది. అది వస్తువైనా, మనిషైనా, ప్రేమైనా. జీవితం అంటే కడుపు నింపుకునే ఆకలి కాదు, ప్రతి ఒక్కరి గుండెల్లో దాచుకునే ఒక జ్ఞాపకం. అలా బతకాలి. మొత్తానికి ఒకటి నిర్ణయించుకున్నా, ఈజీగా ఉన్న వ్యక్తులను డిస్టర్బ్ చేయకూడదని. ఎందుకంటే వాళ్ళు ఇతరులతో హ్యాపీగా ఉన్నారు, నాతో కాదు. సుత్తితో ఒక్క దెబ్బ వేయగానే బండరాయి ముక్కలవదు. దెబ్బ వెనుక దెబ్బ వెయ్యాలి. ఒక్క ప్రయత్నంలోనే విజయం సిద్ధించదు, ఎడతెగని ప్రయత్నం కావాలి. గొంతు పెంచడం కాదు, నీ మాట విలువ పెంచుకో. పంటలు పండేది వాన చినుకులకే గాని ఉరుములకి కాదని తెలుసుకో. నీ చుట్టూ నిన్ను ద్వేషించేవారే ఉన్నారంటే నువ్వు వాళ్ళకంటే ప్రత్యేకమైన వాడివని అర్థం. ఒంటరి వాడివని కాదు, దురదృష్టవంతుడివి అంతకంటే కాదు. నిన్ను అభిమానించే వాళ్ళు ఒక్కరైనా సరే నీ ప్రతి కష్టంలోనూ నీ వెన్నంటే ఉంటారు, నీ నీడలా. నువ్వు గుర్తించలేదు అంతే. ఎవరినీ బాధ పెట్టకూడదు, కష్టపెట్టకూడదు అనుకున్న మనిషే అందరి వల్ల కష్టపడుతూ బాధపడుతూ ఉన్నారన్నది నిజం.
ఆకలికి అన్నం పెట్టేవారికి, ఆపదలో దారి చూసేవారికి, అవసరమైనప్పుడు ప్రేమ పంచేవారికి, మనసారా నీకోసం కన్నీరు కార్చేవారికి ఎప్పుడూ రుణపడి ఉండు. అది నీకు 1000 జన్మల పుణ్యాన్ని ప్రసాదిస్తుంది. నిశ్శబ్దాన్ని మించిన యుద్ధం మరొకటి లేదు. నీకోసం ఏడ్చేవారుంటే నీ అదృష్టంగా భావించు. నిన్ను చూసి ఏడ్చేవారుంటే వారిలో లేని గొప్పతనం నీలో ఉందని సంతోషించు. నవ్వే పెదవుల వెనుక ఏడ్చే కన్నులను గుర్తించేవాడు నిజమైన స్నేహితుడు. పిల్లల్ని ఏ కష్టం రాకుండా పెంచడం మంచిదే, కానీ మనం పడే కష్టాలు తెలియకుండా పెంచడం మంచిది కాదు. ఎందుకంటే కష్టాలు తెలిసినప్పుడే వారికి జీవితం విలువ తెలుస్తుంది. ఒక విషయం గుర్తుపెట్టుకో, ఓర్పు పట్టిన హృదయం విసిగిపోతే వాళ్ళు తీసుకునే నిర్ణయాలు చాలా కఠినంగా ఉంటాయి. ప్రతి అడుగును లక్ష్యంగా మార్చటం వల్ల ప్రతి లక్ష్యాన్ని అడుగుగా మార్చి విజయం సాధించవచ్చు. ఇతరులను తక్కువ చేసి మాట్లాడితే నీ స్థాయి గొప్పగా ఉంటుందో లేదో కానీ నీ వ్యక్తిత్వం మాత్రం తప్పకుండా దిగజారిపోతుంది. మనమంటే ఒకప్పుడు బాగా ఇష్టం ఉండి ఇప్పుడు మనమంటే చిరాకుగా ఫీల్ అవుతున్నారంటే కారణం మనం కాకుండా వాళ్ళ లైఫ్లోకి వేరే వాళ్ళు వచ్చారని. సముద్రం అందరికీ ఒకటే, కానీ ఈత వచ్చిన వాడికి ముత్యాలు దొరుకుతాయి, వల వేయడం వచ్చిన వాడికి చేపలు దొరుకుతాయి, నిలబడి చూసిన వాడికి కాళ్ళు మాత్రమే తడుస్తాయి. జీవితం కూడా అంతే. అందరికీ ఒకటే జీవితం, కాకపోతే మన ప్రయత్నం, బలం ఎంత ఉంటే అంతే. మనతో మాట్లాడడం తగ్గిస్తున్నారంటే మనల్ని వదిలించుకుంటున్నారని అర్థం. జీవితంలో ఎవరినైనా క్షమించండి, కానీ మీ సహాయం తీసుకుని మళ్ళీ మిమ్మల్నే వెన్నుపోటు పొడిచే వాళ్ళను మాత్రం ఎప్పటికీ క్షమించకండి. అతిగా బాధలు పడ్డవారు ఎవ్వరితో త్వరగా కలవలేరు. అతిగా నవ్వేవాళ్ళు బాధలను ఎవ్వరితో పంచుకోలేరు. నీ గమ్యం చేరే దారిలో ఈర్ష్యపడే కళ్ళుంటాయి, ఎత్తి చూపే వేళ్ళుంటాయి, వ్యంగ్యంగా మాట్లాడే నోళ్ళుంటాయి. బెదిరావో నీ గమ్యం చేరలేవు. బాధ పెట్టే బంధాలు తప్ప అర్థం చేసుకునే బంధాలు లేవు. పైకి కనిపించే అలంకారానికన్నా లోపల ఉండే గుణం ముఖ్యం. విషం నిండిన బంగారు పాత్ర కన్నా తేనెతో నిండిన మట్టి కుండ ఎంతో విలువైనది. అవసరం తీరిపోయిందని మాట్లాడడం మానేసేవాడు, మాట్లాడడం మానేసిన తర్వాత అవసరం వచ్చిందని మాట్లాడేవాడు చాలా డేంజర్. నిజమైన గెలుపు అపజయాలను అధిగమించినప్పుడు వస్తుంది. నీ ఆశయాలు నిన్ను వెనక్కి లాగవు, కేవలం ముందుకు నడిపిస్తాయి. నీ కష్టం నీ గెలుపుకి దారి, నీ ఆశయం నీకు దిక్సూచి. దురదృష్టం గురించి కొంచెం మాట్లాడండి, అదృష్టం గురించి గొప్పగా చెప్పుకోకండి.
ఎన్ని బాధలు ఉన్నా సరే నీ కన్నీటిని కప్పే శక్తి నీకు ఉన్నా నీ మనసు పడే బాధ ఎంత ప్రశ్నార్థకమో. మంచితనం కూడా మెడిసిన్ లాంటిదే. డోసు ఎక్కువైతే మనకే ప్రమాదం. ప్రతి మనిషి చావుకి శరీరానికి వచ్చే వ్యాధి లేదా తగిలే గాయం కారణం కాదు. అనేకసార్లు వాటికంటే ఎక్కువ మనసుకు తగిలే గాయాలు, వాటిపై కలిగే ఒత్తిడే కారణం. జీవితాన్ని సంతోషంగా జీవించాలనుకుంటే నిన్ను వెతుక్కుంటూ ఏది వచ్చినా టేక్ కేర్. నిన్ను వదిలి ఏది వెళ్ళినా don't care. మనం కోరినప్పుడు పౌర్ణమి రాదు. ఇష్టపడినప్పుడు వసంతం రాదు. చూడాలనుకున్నప్పుడు ఇంద్రధనుసు రాదు. అలాగే ఆశించినప్పుడు ఆత్మీయులు దొరకరు. జీవితం ఆనందమయమయ్యేది కోరుకున్నది పొందినప్పుడు కాదు, పొందినవి ఆస్వాదించినప్పుడు మాత్రమే. ఎవరూ కూడా ఊరికే మన జీవితంలోకి రారు. డబ్బు అనేది నోరు లేకుండానే పలికిస్తుంది. కళ్ళు లేకుండానే శాసిస్తుంది. చేతులు లేకుండానే ఆడిస్తుంది. కాళ్ళు లేకుండానే నడిపిస్తుంది. లేని బంధాలను కలిపేస్తుంది. ఉన్న బంధాలను తడిచేస్తుంది. ఓటమి గురువు లాంటిది. ఏం చేయకూడదో, ఎలా చేయకూడదో అది నేర్పిస్తుంది. ఒక మేధావితో ఒక గంట కాలక్షేపం 100 పుస్తకాలు చదివిన దానితో సమానం. ఒక సత్పురుషుడితో ఒక గంట కాలక్షేపం 100 పుణ్యక్షేత్రాల సందర్శనంతో సమానం. కొన్నిసార్లు మనకు మనమే భుజం తట్టుకోవాలి. ఎందుకంటే తట్టేవారి కంటే నెట్టేవారే ఎక్కువ ఈ లోకంలో. కొన్నిసార్లు మనకు మనమే నవ్వుకోవాలి. ఎందుకంటే నవ్వించే వారి కంటే నవ్వుల పాలు చేసేవారు ఎక్కువ ఈ లోకంలో. జీవితంలో నిన్ను కలిసే ప్రతి వ్యక్తి నీతో గత జన్మలో అనుబంధం కలిగిన వారే అయి ఉంటారు. ఏ విజయానికైనా కృషి అవసరం. కష్టం దాని మార్గం చూపిస్తుంది.